అమ్మా, ఆకలి.
నాన్న ఎప్పుడొస్తారమ్మా?
వస్తారమ్మా, ఇంకాసేపట్లో వస్తారు.
స్కూల్లో ఫీజు అడుగుతున్నారమ్మా, కట్టకపోతే రేపటి నుంచి స్కూల్కి రావద్దన్నారు.
అమ్మా, ఈరోజైనా మనం కడుపు నిండా అన్నం తింటామా?
తప్పకుండా తింటామమ్మా.
అమ్మా, మనకెందుకు ఈ కష్టాలు?
కష్టాలు కాదు నాన్న, ఇవి మనకు పరీక్షలు.
ఈ పరీక్షలు మనకి ఎందుకమ్మా?
మనం దేవుని సేవకులం కదమ్మా, అందుకే తన సేవలో ఎదురయ్యే ఆటంకాలు, బాధలు, అవమానాలు, ఆకలి దప్పులు వీటన్నింటినీ తట్టుకొని నిలబడగలమా లేదా అని దేవుడు పరీక్షిస్తూ ఉంటాడమ్మా.
ఈ పరీక్షలో మనం గెలుస్తామా అమ్మా?
తప్పకుండా గెలుస్తామమ్మా, గెలవాలి కూడా.
నానొచ్చారు, నానొచ్చారు.
గ్లోరీ,
ఏమండి, ఇంటి ఓనర్ గారు వచ్చారు. ఇప్పటి వరకు కట్టవలసిన మూడు నెలల అద్దె కట్టకపోతే ఇల్లు ఖాళీ చేసేయమన్నారు.
మనకున్న నలుగురు సంఘస్థులు చిన్నా చితక పనులు చేసుకుని కష్టపడి బ్రతికేవాళ్ళు. దశమ భాగాలు ఇవ్వడమే వారికి కష్టమైపోతోంది. వచ్చే కానుకలు సేవా పరిచర్యలో అవసరతలు తీర్చుకోవడానికే సరిపోవడం లేదు. ఇక కుటుంబాన్ని ఎలా నడిపించుకోవాలో అర్థం కాక ఒక్కొక్కసారి ఈ కష్టాలు నేను భరించగలనా అనే అనుమానం కలుగుతోంది గ్లోరీ.
మీరే చెప్తారు కదండి, ఎన్ని కష్టాలు వచ్చినా సంతోషంగా ఉండాలని, ప్రభుతోనే నడవాలని.
నిజమే చెప్తాను, కానీ మనం కూడా మనుషులమే కదా. పరిస్థితులను బట్టి అప్పుడప్పుడు ఏదో అలా కొద్దిపాటి భయం మనసులో మెదులుతూ ఉంటుంది. అయితే ఆ సమయంలో దేవుడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనం ద్వారా నన్నెంతగానో ధైర్యపరుస్తుంటాడనుకో.
అవునండి, నిజంగా పౌలు పలికిన ఆ మాట మనలో ధైర్యాన్ని నింపి సేవలో ముందుకు సాగిపోయే బలాన్ని ఇస్తుంది కదా.
అవును,
ఆయన మీదే ఆధారపడ్డ వాళ్ళం, ఆయనను ఆశ్రయించి ఆయన పని చేస్తున్న వాళ్ళం. ఆయన మనకు అన్యాయం చేస్తాడంటారా?
దేవుడు ఎప్పటికీ అన్యాయస్తుడు కాడు గ్లోరీ.
ఎవరో వచ్చారు.
ఈ టైంలో ఎవరు వస్తారబ్బా? ఎవరో చూసిరండి.
పాస్టమ్మ గారు వచ్చారు మమ్మీ.
పాస్టమ్మ గారు వచ్చారు మమ్మీ.
పాస్టమ్మ గారా? చావు కబురు చల్లగా చెప్తారంటే టీవీ ఛానల్ మార్చు, ఆరాధన ఛానల్ పెట్టు.
అయ్యో మమ్మీ, ఆరాధన ఛానల్ దొరకట్లేదు.
ఈ ఆరాధన ఛానల్ ఎక్కడ చచ్చిందో, సమయానికి దొరకదు.
మనం కనీసం అప్పుడప్పుడైనా ఆ ఛానల్ పెట్టుకొని చూస్తే ఎక్కడుంటుందో తెలుస్తుంది.
ఏడ్చావులే, ఇక ఆపు. అమ్మయ్య దొరికింది, హల్లెలూయా. ఇక వెళ్ళి తలుపు తెరువు.
వందనాలు పాస్టమ్మ గారు, రండి లోపలికి రండి.
వందనాలమ్మా, బాగున్నారా?
బాగానే ఉన్నాం పాషమ్మ గారు.
వందనాలమ్మా, ఎలా ఉన్నారు? ఇలా వచ్చారేంటమ్మా?
వందనాలమ్మా. మీ ఇంటికి వచ్చి చాలా రోజులవుతుందిగా, ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను. అన్నయ్య గారు ఎలా ఉన్నారు?
బాగున్నారమ్మా, ఆఫీస్కి వెళ్ళారు. అయ్యగారు రాలేదమ్మా?
ఆయన వేరే పనుండి వెళ్ళారులే.
ఓహో అలాగా. ఇంతకీ టిఫిన్ చేశారమ్మా?
నేను టిఫిన్.
ఆ నా పిచ్చి గాని ఈ టైం దాకా టిఫిన్ చేయకుండా ఉంటారా ఏంటి? చేసే ఉంటారులే, కనీసం కొన్ని మంచినీళ్ళైనా తీసుకోండి.
పర్లేదమ్మా, వద్దులే. ఇంకా ఏంటమ్మా సంగతులు? మీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది?
ఓ బ్రహ్మాండంగా ఉందమ్మా. లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఇదిగో మన ఛానల్స్ ఉన్నాయిగా, ఆరాధన, శుభవార్త, గాస్పల్, నిరీక్షణ. వీటిలో వచ్చే వాక్యాలు, పాటలు చూసి ప్రభుని స్తుతించడంతోనే రోజంతా సరిపోతుందమ్మా.
ఆ ఛానల్స్ అన్నీ చూస్తున్నావా?
చూస్తుంది చూస్తుంది. కార్తీక దీపం, రాధమ్మ కూతురు, ముక్కు పుడక, గుప్పెనంత మనసు, మధుమాసం.
ఇంకా జబర్దస్త్, బిగ్ బాస్, సుమా అడ్డా క్యాష్.
ఇక మీరు ఆపుతారా? అంటే అలాంటివి అసలు చూడనని చెప్తున్నారమ్మా మా పిల్లలు, అంతే కదమ్మా?
అంతే అంతే, అస్సలు చూడదు.
అంతే అంతే, అస్సలు చూడదు.
చూడమ్మా, మందిరంలో ఒకలా, ఇంటి దగ్గర మరోలా ఉంటే మనకు సాక్ష్యం ఏముంటుంది చెప్పు? దేవుడు పరిపూర్ణమైన భక్తిని కోరుకుంటాడమ్మా. సగం దైవం సగం లోకం కావాలనుకుంటే ఎటూ కాకుండా పోతాం. అందుకే వాక్యం చెప్తుంది కదా, ఉంటే వెచ్చగా అయినా లేకపోతే చల్లగా అయినా ఉండమని. నులివెచ్చని స్థితి నిష్ప్రయోజనమైనది మరియు చాలా ప్రమాదకరమైనది.
అబ్బే అదేం లేదమ్మా, రోజుకో ఐదారు సీరియళ్ళు, మూడు నాలుగు షోలు తప్ప నేను అసలు ఎక్కువ చూడనమ్మా. అది కూడా ఏదో టైంపాస్ కోసం. అయినా అవి చూసినంత మాత్రాన వాటిలో ఉన్నట్లు చేస్తామా ఏంటి? ఇందులో ఏముందమ్మా?
ఇందులో ఏముందని మనం అనుకుంటాం. సీరియళ్ళు, సినిమాల ప్రభావంతో జీవితాలను పాడు చేసుకుంటున్న వాళ్ళు లోకంలో లెక్కలేనంత మంది ఉంటారు. మనం వాళ్ళల్లో ఒకలం కాకూడదనేనమ్మా వాటి జోలికి వెళ్ళొద్దు అనేది. మన మీద ఏది ఎలాంటి ప్రభావం చూపుతుందో మనకు తెలియదు. తెలుసుకునే లోపులో జరగవలసిన నష్టం జరిగిపోతుంది. అందుకే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలకు దూరంగా ఉండమని వాక్యం చెప్తుంది.
మీరు చెప్తున్నది నిజమేనమ్మా, కానీ కొన్నిటిని నిగ్రహించుకోవడం చాలా కష్టంగా ఉంటుంది కదా.
చూడమ్మా, దేవుడు మనకు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనిచ్చారు, పిరికితనము గల ఆత్మనివ్వలేదు. స్వల్పమైన వాటికి లొంగిపోయే స్వభావం నా నుండి తీసివేయి ప్రభువా అని ఆయన పాదాల దగ్గర యథార్థంగా వేడుకుంటే తప్పకుండా ఏ పాపంలో పడిపోకుండా మనల్ని ఆయనే కాపాడుతాడు.
అంతేనంటావా అమ్మా?
ఈ భూమి మీద మన జీవితం కొద్ది కాలమే. శాశ్వతమైన నివాసం, శాశ్వతమైన ఆనందం మనకు పరలోకంలో దాచబడి ఉంది. ఆ ఆనందాన్ని సొంతం చేసుకోవాలంటే పాపంతో నిండిన ఈ తాత్కాలికమైన ఆనందాలకై ప్రాకులాడకూడదు. చాలామంది ఈ సత్యాన్ని గ్రహించలేక నామకార్థ క్రైస్తవులుగా జీవిస్తున్నారు. దేవునికి దుఃఖాన్ని కలిగిస్తున్నారు.
నిజమేనమ్మా, ఇప్పటి వరకు ఏదో చర్చికి వెళ్ళొస్తున్నాము, క్రైస్తవులమని చెప్పుకుంటూ బ్రతుకుతున్నామే కానీ క్రీస్తు కొరకు సాక్షులుగా ఉండలేకపోతున్నాము. నిజంగా మీ ద్వారా ప్రభువు ఈ రోజు నా కళ్ళు తెరిపించాడమ్మా. ఇక నుండి పాప సంబంధమైన ఏ విషయానికి నా జీవితంలో చోటివ్వకుండా ప్రభువుకు మహిమకరంగా జీవిస్తానమ్మా.
ఓ స్టీఫెన్, ప్రైజ్ లార్డ్. నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? చాలా కాలం తర్వాత కలిశావు. పరిచర్య ఎలా సాగుతుంది? సిస్టర్, పిల్లలు బాగున్నారా? ఇంతకీ ఏమైనా వెనకేసావా? అదేంటి మాట్లాడవు? నాకంటే ముందే పరిచర్యలోకి వచ్చావు. ఏమీ సంపాదించుకోకుండా ఏం చేస్తున్నావు పీటర్? సంపాదిస్తున్నాను స్టీఫెన్, ఆత్మల్ని ప్రభువు కొరకు సంపాదిస్తున్నాను. ఆత్మల్ని ప్రభువు కొరకు సంపాదిస్తున్నావు, మంచిదే. మరి నీ కొరకు ఏం సంపాదించుకుంటున్నావు? ఈ బట్టలేంటి, ఈ అవతారం ఏంటి? నన్ను చూడు, కారు, బంగ్లా, సమాజంలో సెలబ్రిటీ హోదా. ఇది సేవకుడి అంతిమ లక్ష్యం. చూడు పీటర్, పరిశుద్ధత, యథార్థత, పరిపూర్ణత అనుకుంటూ సేవ చేస్తే చిల్లిగవ్వ కూడా రాదు. కొన్ని విషయాల్లో కొన్నింటిని వదిలేయాలి, కొన్నింటిని మనకు మనమే సృష్టించుకోవాలి. అప్పుడే మనం బాగుపడతాం. అంటే వాక్యానుసారంగా జీవించడం వదిలేయమంటావా? వాక్యాన్ని మనకు అనుకూలంగా మలుచుకోవాలి అంటున్నాను. చూడు, విశ్వాసులు చాలా బలహీనమైన వారు. సేవకులుగా మనం ఏం చెప్తే అదే నమ్ముతారు. వాక్యంలో ఉన్న సత్యం కంటే ప్రవచనాలు, స్వస్థతలు, ఆశీర్వాదాలు, కలలు, దర్శనాల మీదే వాళ్ళు ఎక్కువగా దృష్టి పెడతారు. దానిని మనం క్యాష్ చేసుకుని నాలుగు రాళ్లు వెనకేసుకోవాలి. అర్థమైందా? అంటే అబద్ధ ప్రవచనాలు, దర్శనాలు చెప్పి విశ్వాసుల్ని మోసం చేయాలంటావా? తప్పు కాదు పీటర్, మనం ఆయన సేవ చేస్తున్నాం కదా. దేవుడు ఇలాంటి వాటిని పెద్దగా పట్టించుకోడు. చూడు స్టీఫెన్, యిర్మీయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగు వచనంలో ఏముందో తెలుసు కదా? ప్రవక్తలు నా నామమును బట్టి అబద్ధములు ప్రకటించుచున్నారు, నేను వారిని పంపలేదు. వారు అసత్య దర్శనమును, శకునమును, మాయతంత్రమును, తమ హృదయమును పుట్టిన వంచనను ప్రకటన చేయుచున్నారు. ఇలా మోసకరంగా ప్రకటించి సంపాదించుకోవాలా? నీకు విషయం అర్థం కావడం లేదు పీటర్. మనం ప్రకటించేది ఏదైనా వారి మంచి కోసమే కదా. వారి మంచి కోసమని అబద్ధాలు ప్రకటించడాన్ని దేవుడు ఇష్టపడతాడా? వాక్యంలో ఉన్నది ఉన్నట్లుగా ప్రకటించాలి కదా. యిర్మీయా గ్రంథము పద్నాలుగో అధ్యాయం పదిహేనవ వచనంలో అబద్ధ ప్రవచనములు ప్రకటించు ప్రవక్తలు ఖడ్గము వలన క్షామము వలన లయమగుదురని వ్రాయబడింది. చదివావు కదా? పిచ్చి పీటర్, ఇవన్నీ పట్టించుకుంటే మనం సేవలో ముందుకెళ్ళలేం. కొన్ని పట్టు విడుపులు ఉండాలి. వాక్యాన్ని మనకు అనుకూలంగా మలుచుకుంటేనే మన సేవా జీవితం అభివృద్ధి చెందుతుంది.
అపొస్తలులు పరిశుద్ధాత్మ నింపుదలతో భారమైన సేవా పరిచర్యను బాధ్యతగా జరిగించి హతసాక్షులయ్యారు. కానీ ఈరోజు సేవలో ఆ భారం, బాధ్యత ఏమాత్రం కనబడడం లేదు. ఆరాటం లేదు, పోరాటం లేదు, ఎంతసేపు చేతివాటమే. చాలా విచారం కదూ స్టీఫెన్. ఈ భూమి మీద జీవించినంతకాలం సత్క్రియలు చేస్తూ పరలోకంలో ధనం సమకూర్చుకోమని దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంటే దానిని ఏమాత్రం పాటించకుండా మన స్వార్థం కొరకు వాక్య విరుద్ధంగా ప్రవర్తించడం, ప్రకటించడం ఎంతవరకు కరెక్ట్ అంటావు? సేవకుడిగా మనకు గుర్తింపు, ఈ లోకంలో హోదా, తగినంత ధన సమృద్ధి కావాలి అంటే కొన్ని విషయాల్లో మనం చూసి చూడనట్లుగా వెళ్ళిపోవాలి పీటర్. కానీ దేవుడు చూస్తాడు స్టీఫెన్. కోటాను కోట్ల ప్రజలున్న ఈ విశాల సృష్టిలో ఎంతమందినో కాదని తన విలువైన పరిచర్యకు మనల్ని ఎన్నుకున్నాడు. ఆయన చిత్త ప్రకారం సేవ జరిగించకపోతే తరువాత ఎలాంటి పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందో తెలిసి కూడా మనం ఇలా ప్రవర్తించడం న్యాయమేనా? ఇది న్యాయాన్యాయాలు ఆలోచించే సమయం కాదు పీటర్. ఎప్పుడు దేవుని వైపు నుంచే కాదు, మన వైపు నుంచి కూడా ఆలోచించి నడుచుకోవాలి. మొదట నా రాజ్యమును నా నీతిని వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అన్న మాట చదవలేదా? చూడు, నా మొండి వాదన ఇలాగే కొనసాగిస్తాను, ఇలాగే ఈ దుర్భర స్థితిలోనే ఉండిపోతాను, నా భార్య పిల్లలు అన్యాయం అయిపోయినా పర్వాలేదు, నేను ఇలాగే ఉండిపోతాను అని నువ్వు ఫిక్స్ అయితే నేనేం చేయలేను. నువ్వు మారితే బాగుపడతావు, మారకపోతే నేనేం చెప్పలేను. కానీ ఎప్పటికైనా మారతావని ఆశిస్తున్నాను. నేను కాదు స్టీఫెన్ మారవలసింది. తగ్గింపు కలిగి ఆత్మల రక్షణార్థమై యథార్థంగా చేయవలసిన దేవుని సేవను తమ స్వార్థ ప్రయోజనాల కొరకు ఉపయోగించుకుంటూ తమను తాము మోసం చేసుకుంటూ దేవునిని మోసం చేస్తున్న నీలాంటి సేవకులు మారాలి. ఇక ఆపు నీ హితబోధ, నువ్వు బాగుపడవు. పర్వాలేదు స్టీఫెన్, నేను బాగుపడకపోయినా పర్వాలేదు. ప్రభు సేవ బాగుండాలి, అది ఆయనకు మాత్రమే మహిమకరముగా జరగాలి. అదే నా ఆశ. సర్లే పద, మా ఇంటికి వెళదాం. నీ ఉద్దేశాలు మార్చుకుని నా దారిలోకి వచ్చినప్పుడే మీ ఇంటికి వస్తాను. అయితే నువ్వు మా ఇంటికి ఎప్పటికీ రాలేవు స్టీఫెన్. బాయ్.
అలా ఉన్నారు?
ఏం లేదు,
ఆరోగ్యం బాగోలేదా?
అదేం లేదు.
మరి
ఈరోజు నా స్నేహితుడు, నా తోటి సేవకుడు స్టీఫెన్ చాలా కాలం తర్వాత కలిశాడు.
ఇంటికి తీసుకురాకపోయారా?
మన ఇంటికి రాలేనంత గొప్పవాడైపోయాడులే.
ఎందుకలా అంటున్నారు?
పరిశుద్ధమైన యథార్థమైన తన సేవ పట్ల అల్పులమైన మనకు కలిగించిన భారాన్ని బట్టి దేవునికి మనం ఎంతగానో రుణపడి ఉండాలి కదండి.
అవును, ఉండాలి. ఆ ప్రభు రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేం. కానీ ఒకటి చేయాలి. ఈ లోకంలో స్టీఫెన్ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరి కోసం ప్రార్థించవలసిన భారం మన మీద ఎంతైనా ఉంది.
అవునండి.
పాస్టర్ గారు, పాస్టర్ గారు,
పాస్టర్ గారు, పాస్టర్ గారు,
పాస్టర్ గారు, పాస్టర్ గారు.
పాస్టర్ గారు, పాస్టర్ గారు,
ఎవరో వచ్చినట్టున్నారు.
వందనాలు పాస్టర్ గారు, వందనాలమ్మా.
ఏమిటి అనుకోకుండా ఇలా వచ్చారు? ఏమిటి ఇవన్నీ?
ఏమీ లేదమ్మా, దేవుడు మా జీవితాలలో చేసిన గొప్ప కార్యాలను మీతో చెప్పుకొని వెళ్దామని వచ్చామమ్మా.
అది సరే, ఇవన్నీ ఏమిటని?
ఏముందయ్యా, బియ్యం బస్తాలు, కిరాణా సరుకులు, కూరగాయలు, అంతే.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు తెచ్చారు?
అదేంటమ్మా అలా అంటారు? మీరు మాకు ఆత్మీయ ఆహారాన్ని పెట్టి మా బ్రతుకుల్ని బాగు చేసిన గొప్ప దైవ సేవకులు. మీ ద్వారా ప్రభువు మమ్మల్ని రక్షించకుండా ఉండి ఉంటే ఈ రోజుకి మేము ఏమైపోయి ఉండే వాళ్ళమో కదా. అలాంటి మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకోవలసిన బాధ్యత నిజమైన విశ్వాసులుగా మా మీదే లేదు.
ఈ మధ్యకాలంలో మా పరిస్థితి సరిగా లేక మిమ్మల్ని పట్టించుకోలేకపోయామయ్యా.
మీ సంపాదనే అంతంత మాత్రంగా ఉంటుంది. మీ అవసరతలు, ఖర్చులు చాలా ఉంటాయి. ఇలా మా కోసం ఖర్చు పెడితే మీరు ఇబ్బంది పడిపోరు?
భలేవారయ్యా, ఆ దేవుని కృపను బట్టి ఉన్న దాంట్లోనే మేమంతా సంతృప్తిగా బ్రతుకుతున్నాం, ఏం పర్లేదు.
ప్రభువు బిడ్డలుగా జీవిస్తున్నప్పుడు ఏ కొరత మమ్మల్ని బాధ పెట్టదయ్యా. ఎందుకంటే పరలోకపు ఆశీర్వాదాల కంటే గొప్పవి కావుగా ఈ లోకాశీర్వాదాలు.
అవుననుకో.
మా ఆత్మీయ జీవితాల కోసం అనుక్షణం తపించే మీలాంటి సేవకులకు అండగా ఉండవలసిన భారాన్ని కలిగి ఉండకపోతే మేం విశ్వాసులుగా పిలువబడటం కూడా వ్యర్థమే అనిపిస్తుందయ్యా.
అందుకే ప్రభువు మాకు దయచేసిన దానిలో మీకు భాగముందని గ్రహించి వీటిని తెచ్చామయ్యా.
దేవుడు మీ అందరినీ తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఎంతో శ్రేష్టమైన తన పరిచర్యలో నమ్మకమైన సంఘ విశ్వాసులుగా మీరు భాగం పంచుకుంటున్నారు.
అది దేవుడు మీ ద్వారా మాకిచ్చిన ధన్యతయ్యా.
అది దేవుడు మీ ద్వారా మాకిచ్చిన ధన్యతయ్యా.
సంతోషం. చిన్న ప్రార్థన చేసుకుందాం.
చూశారుగా, నమ్మకమైన సేవ చేసే సేవకులకు దేవుని కృప ఎప్పుడూ తోడుగా ఉంటుంది. అలాగే నిజమైన విశ్వాసులెప్పుడూ సంఘమును తమ కుటుంబముగా భావించి పరిచర్యకై సహకరిస్తూ ప్రభు రాజ్య వ్యాప్తిలో పాలిభాగస్తులవుతారు. మరొక ముఖ్య విషయం, సేవకుల కష్టాలు చూపించి తద్వారా సానుభూతి పొందుకోవాలనో, సేవకుల బలహీనతల్ని చూపించి వారిని కించపరచాలనో కాదు మా ఈ స్కిట్ ఉద్దేశం. అనేక ఆత్మల రక్షణార్థమై ప్రభువును ప్రకటిస్తూ ఎన్నో ప్రయాసలతో యథార్థంగా సువార్త సేవ చేస్తున్న దైవ సేవకుల ఆరాటాన్ని, విశ్వాస పోరాటాన్ని చూసి కనీసం కొంతమందైనా మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామములో బాప్తిస్మము పొందుకొని పరలోకానికి వారసులవ్వాలనే చిన్న ఆశ మరియు ప్రభు సేవలో నమ్మకంగా కొనసాగితే ప్రభు చేసే గొప్ప కార్యాలు ఎలా ఉంటాయో తెలియచేసే చిరు ప్రయత్నమే తప్ప మరొకటి కాదని గ్రహించి మా కొరకు, మా పరిచర్య కొరకు మీ అనుదిన ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకొనవలసిందిగా ప్రేమతో కోరుచున్నాము.